జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. యేసుక్రీస్తు దేవుని వాక్యమును భూమిని ఆకాశం కలగజేసిన క్రీస్తు బోధన మా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి సృష్టికర్తైన దేవుని మాటలు. లూకా సువార్త 6వ అధ్యాయం 20 వచనం. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే. దేవునికి మహిమ కలుగును గాక. లూకా సువార్త 6వ అధ్యాయము 20 వచనం. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే, మీదే, మీదే అని సృష్టికర్తైన యేసు ప్రభు దేవుడు ఈరోజు బతుకున్న మనుషులందరికీ యేసు ప్రభు దేవుడు బోధించాను. దేవునికి మహిమ కలుగును గాక. భూమి ఆకాశం గతించిన కానీ నా మాటలు ఏమాత్రం గతించవు. ఒక పొల్లు, ఒక సున్నా తప్పిపోదని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో రాయబడింది. దేవునికి మహిమ కలుగును గాక. లూకా సువార్త 6వ అధ్యాయము 20 వచనం. బీదలైన మీరు ధన్యులు, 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 ధన్యులు. దేవుని రాజ్యం మీదే, మీదే, మీదే అని యేసుక్రీస్తు దేవుడు ప్రపంచ మనుషుల మేలు కోరి, మనుషుల క్షేమం కోరి యేసు ప్రభు పరలోకం నుండి దిగి వచ్చి బోధించిన బోధ. దేవదూతల బోధ కాదు ఇది, ప్రవక్తల బోధ కాదు. సృష్టికర్తన దేవుడైన యేసుక్రీస్తు దేవుని బోధ. దేవునికి మహిమ కలుగును. మరి ఈ వాక్యము సేవకులు చదువుతారో చదవరో నాకు అర్థం కాదు. ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తారు, ఎగిరెగిరి ఆరాధన చేస్తారు, ఎగిరెగిరి సాక్ష్యాలు చెప్తారు. ఏమని? దేవుడు నన్ను దీవించిండు, దేవుడు నన్ను ఆశీర్వదించిండు, దేవుడు నాకు అన్ని ఇచ్చినాడు. ఎవరు? సేవకులు. ఇప్పుడు విశ్వాసులు అంటే స్త్రీలు, పిల్లలు, పెద్దలు, బతుకున్న మనుషులు అంటే పని చేస్తారు, కష్టం చేస్తారు, ఉద్యోగాలు చేస్తారు, వ్యాపారాలు చేస్తారు, వ్యవసాయం చేస్తారు. వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం తప్పు కాదు. సేవకుడు, యేసుక్రీస్తు దేవుని సేవకుడు, నాతోటి జతపని వాడు సేవకుడు, సేవకుడు, సేవకుడు. ఎగిరెగిరి బోధ చేసే సేవకుడు డబ్బులు సంపాదించకూడదు, ఆస్తులు సంపాదించకూడదు, కారు సంపాదించకూడదు, బంగారు సంపాదించకూడదు, భూములు, ఇండ్లు, వాకిలి సంపాదించకూడదు, కూడదు. ఎందుకు సంపాదించకూడదు? దేవుని వాక్యం చూస్తున్నారు కదా. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే. దేవుని రాజ్యం, పరలోక రాజ్యం, నిత్య రాజ్యము బీదల పేరట ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు రిజిస్ట్రేషన్ చేశాడండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తైన దేవుడు, పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, నిత్య రాజ్యం బీదల పేరట రిజిస్ట్రేషన్ అయిపోయింది. నువ్వు సస్తే పరలోకం చేరలేవు సేవకుడా. నువ్వు ఎన్ని సంఘాలు కట్టినా, ఎంత పెద్ద ఇల్లు కట్టినా, ఎంత పెద్ద చర్చి కట్టినా, ఎంత పెద్ద కారు కొన్నా, ఎంత పెద్ద పేరు నీకున్నా, ఎంత పెద్ద ఇల్లు వాకిలున్నా నువ్వు పరలోకము చేరవు, చేరవు. యేసు ప్రభు అన్నాడు, ధనవంతుడు పరలోక రాజ్యము చేరుట అసాధ్యము. చదువుతున్నావా ఏమైనా వాక్యాన్ని? ధ్యానిస్తున్నావా? ఎగిరెగిరి చెప్పేది కాదండి, యేసు ప్రభు వాక్యాన్ని అనుసరించడం.
కోతగాల పండుగలని, క్యారల్స్ అని, రకరకాలైన వ్యాపారం. యేసుక్రీస్తు ప్రభు సేవలో జరిగే వ్యాపారము, మోసము ఎక్కువ జరుగుతుందండి భూలోకంలో. యేసుక్రీస్తు దేవుని పేరు చెప్పి క్యారల్స్ అని, కరిష్కాలని, అతలశాలని వేలంలేసి రకరకాలైన డబ్బు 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 ఎట్లొస్తుంది, డబ్బులు ఎట్లొస్తుందని సావుకులు, తెలివిలేని సావుకులు, బుద్ధి లేని సావుకులు. నేనైతే క్యారల్స్ చేయను, కోతగల పండుగలు చేయను, డబ్బులు వచ్చే పని నేను చేయనే చేయను. దేవుని బిడ్డలారా, క్యారల్స్ చేయను, కోతగల పండుగ చేయను. వ్యాపారాలు వేసి వేలాలు వేసే సమస్యనే లేదు. ఆ పండుగలే చేయను రెండు, కోతగాల పండుగ చేయను, క్యారల్స్ అనే పండుగ చేయను చేయను చేయను. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు కొత్త నిబంధన విషయంలో కనుక నేను చేయను. ఎందుకంటే డబ్బులు వస్తాయి, ఎట్లయితే డబ్బులు వస్తాయి, ఎట్లయితే పైసలు వస్తాయి, ఏ విధంగా డబ్బులు వస్తాయి? సేవకుడు ప్రజల్ని మోసం చేసి అన్యాయంగా అబద్ధము మాటలు చెప్పి డబ్బులు డబ్బులు డబ్బుల కొరకు ప్రవచనాలు చెప్పి, డబ్బుల కొరకు ప్రసంగాలు చేసి, డబ్బుల కొరకు ప్రార్థన చేసి, డబ్బులు డబ్బులని ఆస్తులు సంపాదిస్తున్నారండి. ఎవరు? భూమి మీద తెలివి లేని పాస్టర్, భూమి మీద బుద్ధి లేని పాస్టర్, భూమి మీద జ్ఞానము లేని సేవకుడు యేసుక్రీస్తు ప్రభు సేవ సేవని డబ్బులు సంపాదిస్తారు. మరి పరలోకం నీకు వద్దా సేవకుడా, సేవకురాలా? నీకు నీ కుటుంబానికి పరలోకం వద్దా? నిత్యరాజ్యం వద్దా? దేవుని రాజ్యం వద్దా? యేసుక్రీస్తు దేవుడు ఒక ఉపమానం చెప్పింది. ఒక ధనవంతుడు నేను నిత్య నరకానికి వెళ్ళాడు. ఒక బీదలాజరు నేను ఆయన పరదేశన స్థలములో అబ్రాము రొమున అనుకున్నాను. యేసు ప్రభు చెప్పింది, ధనవంతుడు నిత్య అగ్నిలోకి వెళ్ళాను, బీదలాజరు విశ్వాసులకు తండ్రిని అబ్రహాము రొములో నిత్య జీవం అంటే పరదేశన స్థలానికి వెళ్ళాను యేసు ప్రభు చెప్పాడు. చదువుతున్నావా? ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తున్నావు, ఏం చేస్తున్నావు? యేసుక్రీస్తు దేవుడు ప్రపంచ మనుషులందరూ మేలు కోరి, మనుషులందరూ క్షేమము కోరి యేసు ప్రభు చేసిన బోధ ఏం తెలుసా? లూకా సువార్త 6వ అధ్యాయం 20 వచనం, బీదలైన మీరు ధన్యులు, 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 బీదవారైన వారు మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే, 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 మీదే అని యేసు ప్రభు వారు సెలవిచ్చాను. మరి సావుకులు ఒక్కొక్కడు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడండి. కోట్ల రూపాయల ఆస్తులు, కోట్ల రూపాయల ఇండ్లు, కోట్ల రూపాయల భూములు, కోట్ల రూపాయల పొలాలు, భూములు, ఇండ్లు, బంగారు అన్ని సంపాదించి దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నన్ను ఆశీర్వదించని అబద్ధాలు చెప్తున్నాడు ఒక్కొక్క పాస్టర్, బుద్ధి లేని పాస్టర్, తెలివి లేని పాస్టర్. మారు మనసు లేని పాస్టర్ మాత్రమే ఆస్తులు సంపాదిస్తాడు. మారు మనసు పొందకుండా సేవ చేసేవాడు డబ్బు మీద మోజు, లోకం మీద మోజు, బట్టల మీద, కార్ల మీద, ఆస్తుల మీద ఆశ ఉంటుంది. మారు మనసు పొంది లోకానికి సంబంధం ఉండదు. మారు మనసు పొంది యేసు నామములో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మను వరమును పొంది ప్రత్యేకమైన జీవితం జీవించి అపోస్తల బోధయందును సావాసమందును రొట్టె విరుస్తును ప్రార్థన చేస్తున్న ఎడాతెక్క ఉన్న వారికి వాళ్ళు బీదవారై ఉండాలి. వాళ్ళకి పరలోక రాజ్యము, దేవుని రాజ్యము, నిత్య రాజ్యము రిజిస్ట్రేషన్ అయింది. యేసు ప్రభు వారు రిజిస్ట్రేషన్ చేశాడు.
ఈ భూమి మీద ఒక సేను రిజిస్ట్రేషన్ అయితే మళ్ళీ రిజిస్ట్రేషన్ కాదు, ఒక ప్లాట్ రిజిస్ట్రేషన్ అయితే మళ్ళీ రిజిస్ట్రేషన్, ఒక బైక్ రిజిస్ట్రేషన్ అయితే మళ్ళీ రిజిస్ట్రేషన్, ఒక కారు, ఒక బస్సు, ఈ లోకంలో ఒక ఇల్లు రిజిస్ట్రేషన్ అయితే మళ్ళీ రిజిస్ట్రేషన్ కాదు, కాదు. ప్రపంచంలో మనుషులందరూ కూడా ఈరోజు బతుకున్నారు, జాగ్రత్తగా వినండి. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే, మీదే. స్టాప్ ఉండదు అక్కడ, చుక్క. రిజిస్ట్రేషన్ అయిపోయింది, పరలోక రాజ్యం రిజిస్ట్రేషన్ అయిపోయింది. నువ్వు సస్తే చేరలేవు. సేవకుడా, విశ్వాసి, సంఘ నాయకుడా, సంఘ పెద్దలారా, చేరాని పనులు చేసి, ఆడరాని అబద్ధాలు, చేరాని మోసాలు చేసి, డబ్బు, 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 డబ్బు సంపాదించాలి జబ్బు ప్రపంచానికి పట్టింది. ప్రపంచ మనుషులకి అందరికీ దయ్యం పట్టినట్టు పట్టింది. డబ్బు, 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 డబ్బు సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలి, కారు సంపాదించాలి అని పెద్ద సేవకుడు, పెద్ద సేవకుడు ఎవరు? డబ్బులుంటే, ఆస్తులుంటే, బంగ్లాలుంటే, కార్లుంటే, సూటు బూటు పెద్ద సేవకుడా? నిత్య నరకానికి వెళ్తాడు వాడు. సేవకుడైనా సరే, సంఘ నాయకుడైనా సరే, సంఘ పెద్ద ఎవడైనా సరే, డబ్బు ఉందనుకో, ఆస్తి ఉందనుకో, వాళ్ళందరూ కూడా నిత్య నరకానికి వెళ్తారు, అగ్ని గుండానికి వెళ్తారు, పాతాళానికి వెళ్తారని బైబిల్ సెలవిస్తుంది. యేసుక్రీస్తు దేవుని బోధ సెలవిస్తుంది. క్రీస్తు పూర్వమున, క్రీస్తు శకంలో మనం ఉంటున్నాము. క్రీస్తు పూర్వములో లేము మనం. ఇప్పుడు క్రీస్తు శకములో ఉన్నాము, క్రీస్తు బోధలో ఉంటున్నాము, కొత్త నిబంధన సంఘములో ఉంటున్నాము, సంఘ సావాసులు. ప్రభు అయిన యేసు క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము, సంఘం, కొత్త నిబంధన సంఘము, కొత్త బోధ. పాత నిబంధన బోధ కాదండి, ఇది కొత్త నిబంధన బోధ, క్రీస్తు బోధ. లూకా సువార్త 6వ అధ్యాయము 20 వచనము. బీదలైన మీరు ధన్యులు, ధన్యులు, బీదలైన మీరు ధన్యులు, ధన్యులు. దేవుని రాజ్యం మీదే, మీదే, మీదే. దేవుని రాజ్యం మీది, నిత్య రాజ్యం మీది, పరలోక రాజ్యం మీది. ప్రభువైన యేసుక్రీస్తు ప్రపంచంలో బతుకున్న మనుషులకి బోధించిన, బోధించిన, బోధించిన. జాగ్రత్తగా, ఎవ్వరు కూడా బీదలుగా ఉండటానికి ఇష్టపడరండి. బీదగా ఉండటానికి ఇష్టపడరు, చిన్న ఇల్లు ఉండటానికి ఇష్టపడరు, చిన్న కారు అంటే ఇష్టపడరు, చిన్న బైక్ అంటే ఇష్టపడరు, చిన్నగా ఉండాలి, చిన్నగా ఉండాలంటే ఇష్టపడరు, చిన్న చర్చ్ అంటే ఇష్టపడరు, చిన్న సేవకుడు అంటే ఇష్టపడరు. పెద్ద సేవకుడు, పెద్ద సేవకుడు వాడే పాతాళానికి పోతాడు. పెద్ద సేవకుడు డబ్బు ఆస్తి పాస్తులు ఉన్నాడు. మరి నువ్వు పెద్ద సేవకుని పిలుచుకొని పెళ్లి చేసుకోవడం, పెద్ద సేవకుని పిలుచుకొని నువ్వు ఇల్లు ఓపెన్ చేసుకోవడం, పెద్ద సేవకుని గృహ చేసుకోవడం, పెద్ద సేవకుని పిలుచుకొని పుట్టినరోజు చేసుకోవడం, సచ్చిన రోజు చేసుకోవడం, పెద్ద సేవకుడు, పెద్ద సేవకుడు, పెద్ద సేవకుడైనా వాడే నిత్య నరకానికి వెళ్తాడు. వాడిని పిలుచుకొని ప్రార్థన పేరు చేసుకుంటారు. పెద్ద సేవకుడు, ఆస్తులు సంపాదించిన సేవకుడు, యేసుక్రీస్తు బోధకి వ్యతిరేకంగా జీవించేవాడు పెద్ద సేవకుడు. యేసు ప్రభు బోధకి వ్యతిరేకంగా బతికేవాడు పెద్ద సేవకుడు. పెద్ద సేవకుడు వాడు పాతాళానికి వెళ్తాడు. పాతాళానికి వెళ్ళే సేవకుడు వచ్చి ప్రార్థన చేస్తే నీకు నిత్య జీవం వస్తుందా? పరలోకం వస్తుందా? రాదు. పేద సేవకుని పిలుచుకో. యేసు ప్రభు అన్నాడు, నా పేరట చిన్నవాని మీ ఇంట్లో చేర్చుకోనండి, చిన్న సేవకుని మీ ఇంట్లో చేర్చుకోనండి.
మీకు దీవెన ఆశీర్వాదం వస్తుంది. చిన్న సేవకునికి గ్లాసుడు నీళ్ళు ఇవ్వండి. నా పేరిట చిన్న సేవకుని మీరు చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్టు, నా తండ్రి చేర్చుకున్నట్టు. నా పేరిట చిన్న వానికి గ్లాసుడు మంచినీళ్ళు ఇవ్వండి. మీకు రావాల్సిన ప్రతిఫలము, దీవెన, ఆశీర్వాదం, నిత్య జీవం, పరలోకము ఖచ్చితంగా వస్తుంది, పోగొట్టుకోరని యేసు ప్రభు చెప్పాడు. దేవునికి మహిమ కలిగిన గాక. పెద్ద పెద్ద సేవకుడు కావాలంట, పెద్ద పెద్ద సేవకుడు నరకానికి పోతారా నువ్వు నీ కుటుంబానికి? పాతాళానికి వెళ్తారా నువ్వు నీ కుటుంబానికి? పెద్ద సేవకుడు అంటే ఎట్లుంటాడు చెప్పండి? డబ్బులుండి, ఆస్తులుండి, కార్లుండి కదా, వాడు పెద్ద సేవకుడా? దళిద్రుడు. ఇక్కడ విశ్వాసులని, క్రైస్తవులైన విశ్వాసులని, లోకంలో ఉన్న మనుషులని మోసం చేసి, అన్యాయం చేసి, అబద్ధాలు మాట్లాడి, డబ్బులు క్యారల్స్ అని, ఇంటింటికి ఈది సువార్త అని, గృహ కూడికలని, హౌస్ విజిటింగ్ అని, డబ్బులు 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 డబ్బుల కొరకే తిరిగి తిరిగి డబ్బులు సమకూర్చి ప్రభుయేసుక్రీస్తు దేవునికి కోపం తెప్పిస్తున్నారండి. యేసుక్రీస్తు దేవుడు చూచుచున్న దేవుడు, వింటున్న దేవుడు, ఆలకించు దేవుడు. యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానైచున్నాడు. సహోదరి సహోదరుడా, బతుకున్న మనుషులారా, స్త్రీలారా, పురుషులారా, అందరూ మారు మనసు పొందండి. ప్రభుయేసుక్రీస్తు ఎప్పుడైనా రావచ్చు, నీవు నేను ఎప్పుడైనా చనిపోవచ్చు. సావు గ్యారంటీ. ఇల్లుకు వారంటీ ఉంది, ఫోన్కు వారంటీ ఉంది, బైక్, కారు అన్నీ వారంటీ గ్యారంటీలు ఉన్నాయి. కానీ సావు ఖచ్చితంగా ఏ మనిషికి కూడా సావకుండా ఉంటాడని గ్యారంటీ లేదు, లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కడు చచ్చిపోవాల్సింది. నీకు ఎంత ఆస్తున్నా, ఎంత పెద్ద కారు ఉన్నా, ఎంత పెద్ద ఉద్యోగం ఉన్నా, ఎంత పెద్ద సూటు బూటులు డ్రెస్సులున్నా, నీకు ఏమున్నా సరే ఒకరోజు చచ్చిపోవాలి. అది జాగ్రత్త వినండి. భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు, ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు ఒకరోజు చచ్చిపోవాలి. చచ్చిపోతూ చచ్చిపోతేనే పరలోకం అనుభవాల, చచ్చిపోతేనే పాతాళానికి వెళ్ళాల. మనిషి ఆత్మ, మనిషి ప్రాణం, మనిషి చచ్చిపోతేనే మనిషి ఆత్మ, మనిషి ప్రాణము, మనిషి జీవము చచ్చిపోతేనే పాతాళానికైనా వెళ్ళాలా, లేదంటే పరలోకానికైనా వెళ్ళాలి. జాగ్రత్త సుమి. ప్రభుయేసుక్రీస్తు వాక్యము సెలవిస్తుంది, యేసు ప్రభు బోధ సెలవిస్తుంది. లూకా సువార్త 6వ అధ్యాయం 20 వచనం, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే, మీదే, మీదే అని ప్రభుయేసుక్రీస్తు రిజిస్ట్రేషన్ అయిపోయిందండి. భూలోకములో ధనము కొరకు, డబ్బుల కొరకు చేయరాని పనులు చేస్తున్నారు స్త్రీ పురుషులు. ఆడరాని అబద్ధాలు, చేయరాని పనులు, చేయరాని మోసాలు, చేయరాని అన్యాయాలు చేసి డబ్బులు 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 సంపాదించారు. ఏమన్నా చెయ్యి, ఎన్ని మోసాలని చెయ్యి, ఎన్ని పాపాలని చెయ్యి, ఎంతమందిని చంపు, వ్యభిచారమని చెయ్యి, దొంగతనమని చెయ్యి, ఏమన్నా చెయ్యి, కానీ డబ్బు సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలి, ఇల్లు సంపాదించాలి, కారు సంపాదించాలి, పొలాలు సంపాదించాలి అని మోసం మోసం ప్రపంచం అంతా జరుగుతుంది. అవిశ్వాసులకు అన్యులు అలాగనే ఉన్నారు, క్రైస్తవులు అట్టే ఉన్నారు, సావుకులు అట్టే ఉన్నారు, సువార్తకులు అట్టే ఉన్నారు. ఈ రోజు భూమి మీద బతుకున్న మనుషులందరూ కూడా మారు మనసు పొంది యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని గౌరవించండి. లూకా సువార్త 6వ అధ్యాయము 20 వచనం, బీదలైన మీరు ధన్యులు, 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 పరలోక రాజ్యం దేవుని రాజ్యం మీది, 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 మీది అని యేసు ప్రభు వారు పరలోకం ఇచ్చేతాయన, నిత్యరాజ్యం ఇచ్చేతాయన, దేవుని ఇచ్చేతాయన, ఆశీర్వాదం ఇచ్చేతాయన, ఆరోగ్యం ఇచ్చేతాయన, స్వస్థత ఇచ్చేతాయన, అన్ని కలగజేసే దేవుడు. జీవము, ప్రాణము అన్ని కలగజేసే, గాలి, నీళ్లు, ఆహారము, బట్టలు అన్ని కలగజేసే దేవుడు అంటున్నాడు. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది, మీది, మీది అని చెప్పాడు యేసుక్రీస్తు దేవుడు. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా యేసుక్రీస్తు ప్రభు వాక్యాన్ని గౌరవించండి. క్రీస్తు రానంటున్నాడు. నీవు నేను ఎప్పుడైనా చనిపోవచ్చు. సావు గ్యారంటీ. ఇన్నాళ్ళు బతుకుతాడని ఎవ్వరికీ గ్యారంటీ లేదు, వారంటీ లేదు. క్రీస్తు రెండో రాకడ రానే. బతుకున్నప్పుడే యేసుక్రీస్తు ప్రభు నమ్ముకో. బతుకున్నప్పుడే నీ బ్రతుకును మార్చుకుని, నీ జీవితాన్ని మార్చుకుని, మారు మనసు పొంది లోకాశ విడిచిపెట్టు. సేవకుడా, సేవకుడా, పాస్టర్లారా, ఫస్ట్ పాస్టర్లు మారితే ప్రపంచం మారుతుంది, పాస్టర్లు మారితే సంఘం మారుతుంది, సంఘస్థులు మారుతారు, ప్రపంచం మనుషులందరూ మారుతారు. పాస్టర్లు మారడం లేదండి, పాస్టర్లతోనే మోసాలు దగ. ఇప్పుడు పేపర్లకు వచ్చిన ఒక ఆయన 3 కోట్ల రూపాయలు మందిని దోచుకున్నాడంట పాస్టర్. పాస్టర్ పేపర్లోనే వస్తుంది, టీవీలోనే వస్తుంది. పాస్టర్లు మోసాలు చేసి, ఈ స్కీమ్ అని ఆ స్కీమ్ అని మోసాలు చేసి, అన్యాయాలు చేసి 3 కోట్లు మనుషులను దోచుకున్నాడంట. పేపర్లో వస్తుంది. ఎంత అవమానం! యేసు ప్రభు సేవకుడే, యేసు ప్రభుకి నామానికి అవమానం, యేసు ప్రభు దేవునికి అవమానం జరుగుతుంది. దేవుని వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.